జై జంగు జై లింగు జై పేరు పవిత్ర పుణ్యక్షేత్రం రాయతడు జంగుబాయిన మహల్ చౌద చౌదమెంటన గొంది త్రెండు మెటన సంధి అరీందూర్ రాయతడ్ జంగుబాయిన మహల్ తగా తగడు దేవల్పున సందర్భం నే నేడు బాయిన జాగ్రత్తగా దర్శన వాస్తము జంగు లింగు గన్ సంస్థ జంగం జంగులింగు దీక్ష భూమి జంగం జంగులింగు దీక్ష పీఠాధిపతి కుమ్రా భావంద్ర పట్ల స్థాపన అద్వారం నాగా నేడు జంగులింగు గణ సంస్థన్ నేడు ఇగే జంగుబాయిన దర్శనంతగా నేడు నేమ్ నెక్కి ఆచార్య విచారితే భావ భక్తితే ఇగే వాసి బాయిన కీతము అని బాయిన నేమ్ నెక్కితే ప్రార్థన పూజ జై జంగు జై జంగు సగా జన్ జై శివా అని జై గోడువా నా నేడు మరట సూడు శరుమంత్ దేవల్పున్న జంగుబాయి నా దర్శన్ సో నేట దివోస్థి ప్రత్యేకత సందీకు నోడ్ కిమందర్ మా పేన్ కస్కే యాదీతలతో తెసీత ಆಧಿತ ಪ್ರಸಿದ್ಧ ದಿ ದಿವೋಸ ಅಂದು ಅಂಡ್ ನೇನು ಮಾೃಥ್ವೀತ ಮಾ ಗೋಂಡವಾ ಸಾಮಾಜ ಮಂತ್ರ ಜರಿತಕ್ಕೆ ನೇಟೈ ದಿವೋಸ್ ಪ್ರತ್ಯೇಕವಾಗಿ ವ್ಯಯವಚ್ು ಅಂಡ್ ನಿಜ ಈ ದಿವೋಸ್ನ ಸ್ಪೆಷಾಲಿಟಿ ಬತ್ತಲಿ ಪತ್ರಿಕರಿಕೆ ಕೊಯಪೇನ್ ಕುಯಪೇನ್ ಕುಮಾರ ಆಧಿತ ಪ್ರಸಿದ್ಧ ದಿವಸ ಅಂದು ಕಚರ್ಗಾಡ್ಗೆ ಮಹಾಪೂಜ ಅನ್ನ ಸೊ ನಮ್ಮ ಆ ಜಂಗುಬಾಯಿ ದೀಕ್ಷಾಧಾರಕ ಜಾವ ಸಂಸ್ಥಾಂತ ನಿಂದೂಲೂ ಅಧಿಕ ಸಂಖ್ಯತೆ ವಾರ್ತಾಂ ನಿತಮ ಮುಖಂ ಕೀಸಿ ನೇ ಜಂಗುಬಾಯಿನ ದರ್ಶನ ಪ್ರಶ್ತಾಂ సో నేట ప్రత్యేకత దివసును శుభాకాంక్ష వేస్తారు అండ్ని స్పెషల్గా ఆగి మీరు చూడవచ్చు సో ఆ మహల్త రూప పేజీ దుఃఖాంతం ఖచ్చితంగా అండ్ ఇది దేవల్ దేవల్పున్నక్న దివోస్న మీకును స్పెషల్ స్పెషల్గా శుభాదిని వేస్తారే నేను మరటు జంగుబాయిన దర్శనంతో చూడవచ్చు అధిక సంఖ్యతే మరొక జంగుదాదలి జంగుబాయి గిరి వాతాం అండ్ मोतान के महालता सोजर मानत महालता सोते पे जे बहन मान बहन पूजा किन मिन वाले मा प्रत्येक अंग तोहान तो सो so, मारे सूड़ा बाचो जंगू दादल जंगू बाइक आदिक संग के बाद तुम सूड़ा बाचो एंड मा माँग, महल देवल पुनक ना दर्शन खचित विजिट कीम सूडाट एंड सब्सक्राइब कीम टू सो आके आके मारे सूड़ा बाचो दरवाजा जंगू बाई ना आ, माहल तो रोप दरवाजे तक पहले प्रत्येक अंग आगे ते पूजा की इस नेंगवल मनाना आगे पूजा रिकी इधर प्रिजने आ मर ठाके नेंगवल मनाना सो so, मर स्पेशल आगे सूर्यवाचु जंगबाई दर्शन आ, बाहन मनाना बतल काता स्पेशली तो आंतर कचितांगा सूरत माहल ताते मराठी ठियोता तो so, जंगबाई ना माहलां दो चके भाई जांगोर जांगो लेंगोन जय लेंगोन गो तराय तडोनो तराय तडोन पेर सा पेंदोन जय फिर सान जंगो लिंग जंगो लिंग काली कंकलेन काली कंकलेन रो तरा तून रो तराय तड़ून कपले वाएन कपलेन जंगो लिंग जंगो लिंग रो तरा तडोन रो న గాబోరా కే తోన గాబోరా కే తోన వే బాబన్ వేయే బాబన్ సంభోగెరేజాన్ సంభో గెరెజాన్ సో ఇద్దరకం గతే మరట పూజతో చూడవచ్చు అండ్ ప్రెజెంట్ మరట మంత ఎంట్రీ ఆల్రెడీ జంగురు సుంజర్ మంతె ఆ సొత్త పేజోడకపోతే ఖచ్చితంగా వర్జోలమనంత ఆ వరజోల గిద్దు మీరు సూడలా చూడన ఖచ్చితంగా అండ్ జై శేవ సగా జంతుర్ జై సేవ జై జంగు జై లింగు జై పెర్సన్ నేను మన అంతటు దేవల్ పుణ్యక్నగా జంగుబాయిన దర్శన్ దేవల్ పున్నకన దివస్ ఉండేటి జంగుబాయిన దర్శన్ ఇది మా టీం వచ్చేసి జంగుబాయి జంగుబాయిన దీక్షతురాందు જય શિવિક અંકલ બય શિવતા રાય બાબા પુનઃ પૂજા નડું રાયતાડ જંગુબાના દર્શન મહાપૂજા ભાવન અક્ષર મત આ నేను పొరపాటు దాని యావ నేడు పాండు కుమార్ లింగున దర్శనానికి తాకసిన అంతా రెండు గడ మా ఊరు ఇది భారతదేశం నగ బచ కోయ రాజుని మంతి ఖచ్చితంగా నేడు అవగిరి దర్శనం అవసరమంతా ఎగిరి దర్శనం దీని రాసి మావ పేన్కు నొమ్ముటూ ప్రచారీ అన మా పేనుకు నమ్ముటు భక్తికి అన ఇకే ఖచ్చితంగా గుణి ధర్మత సరి జరే మీకు నవ్వుస్తరే నేను నేట యువత ఖచ్చితంగా ఆయన వారికి నేట యువతతో మా పేన్ రీతి రివాజ్ ఆచార విచార్ నేడు వాసర వాసరే మరుగుశారు కాబట్టి మా రీతి రివాజును మున్ని మా వాళ్ళు పీడుతున్న అయితే ఖచ్చితంగా చెడువు డవుకు సందిరే మా గోండి దర్వతున్న మాని మాసుకును గోండి ధర్మత పేనుకున్నమూట భక్తి భావనే కీర్తికే ఖచ్చితంగా ముని దారించరే మీకు జైసేవ వేసరే జై జంగు జై లింగు జై పెరుసఫే